హాయ్ ఫ్రెండ్స్, దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. నేటి దిన వాక్యమును చదువుకుందాం. పార్టు 4 మిక్కిలి అనే అంశమును మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 7-8 వచనాలు మనం చదువుకుంటున్నాం. ఇశ్రాయేలుల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకు ఇచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము అని యెహోషువ కాలేబు పలుకుతున్నటువంటి మాట ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక మిక్కిలి మంచి దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశము, ఏ లోటు లేని దేశము, మిక్కిలి మంచి దేశము కనాను. ఆనాడు కానానులో చేరాలంటే మరి దేవుని ప్రజలు దేవుణ్ణి సంతోషపరచాలి, ఆనందపరచాలి. లేదంటే మరి అందులో ప్రవేశము లేదు అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. నేటి కాలంలో కూడా మరి పరమ కనాను చేరాలంటే కూడా ప్రియా ప్రభును మనము ఆనందపరచాలి, ఆయనను సంతోషపరచాలి అనే సంగతులు మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథము 147:11లో మనం చూసినట్లయితే, తనయందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడునై ఉన్నాడు. కనుక ప్రభును మనము ఆనందపరిస్తే ఆ పరమ కనాను మనం చేరగలుగుతాం. మంచి మెక్కిలి మంచి దేశము ఆ పరలోక దేశం. ఆ పరలోక దేశము మనం చేరాలంటే ప్రియాప్రభును సంతోషపరచాలి. ఆయనను సంతోషపరచాలంటే ఆయన కొరకు మనము కనిపెట్టే వారంగా ఉండాలి, ఆయనకి ఇష్టంగా జీవించే వారంగా ఉండాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మరి ప్రభుకు ఇష్టంగా జీవిస్తే కనాను చేరేవారు. నేడు పరమ కనాను పరలోక రాజ్యానికి మనం చేరాలంటే కూడా ప్రభుకు ఇష్టంగా ఆయనను ఆనందపరిచే వారంగా ఉంటూ ఆయన ఇచ్చే బ్లెస్సింగ్ను పొందుకుంటూ ముందుకు సాగుదాం. God bless you.